నమస్తే అండి. ఈ కాయలు గ్రామీణ ప్రాంతాలలో ఊరగాయ కోసం పొలాల్లో కానీ గార్డెన్లోనూ పండిస్తూ ఉంటారు. ఇవి మందపాటి తొక్కతో కలిగి బయటకు పెద్ద కాయలా కనిపించిన లోపల భాగం తక్కువ తొనలను కలిగి ఉంటాయి. ఊరగాయ రూపంలోనే కాకుండా పచ్చళ్ళలో కూడా వాడుతారు. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో ఔషధ ఉపయోగాలు కూడా ఉన్నాయి. పోషక విలువలు, విటమిన్ సి, ఫ్లేవనాయిడ్లు, ఆమ్లాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు, కెమికల్స్, ఎక్స్పోలియంట్లు ఉంటాయి. సిట్రస్ మెడికా లేదా సిట్రస్ హిస్ట్రిక్స్ అని పిలుస్తారు. తెలుగులో కొన్ని ప్రాంతాలలో Naaradabba kaya, కిచ్చలి అని, మరికొన్ని ప్రాంతాలలో పంపర, మాతులుంగకాయ అని కూడా పిలుస్తారు. ఈ కాయలను మీ ప్రాంతాలలో ఎలా పిలుస్తారో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇందులో సి విటమిన్ ఉండడం వలన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. రక్తపోటు నియంత్రణకు ఈ కాయల రసం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పైపెచ్చు తొక్కతో మరియు గింజలను ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. ఇవి తరచూ ఆహారముగా తీసుకోవడం వలన అవయవాల ఆరోగ్యం, కాలేయం, మూత్రపిండాలు, గుండె వంటి ముఖ్యమైన అవయవాలను రక్షిస్తుంది. ఫాస్ఫరస్, ఐరన్, కెరటోన్, ఫైబర్ వంటివి కూడా ఉంటాయి. అలాగే ఈ కాయల ఆకులను ముఖ సౌందర్య సాధనాలలో ఉపయోగించి మరియు రక్తస్రావ నివారణి, గ్యాస్ట్రో పేగులలో కఫంతో ఉన్న దగ్గు వంటి సమస్యలకు ఉపయోగిస్తారు. పై తొక్కను చర్మ సమస్యలకు, చుండ్రును అధికంగా నివారించడానికి తొక్కల సారమును తరచూ తలపై అప్లై చేస్తే చుండ్రు తగ్గి జుట్టు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. పచ్చిగా ఉన్న కాయలు మాత్రమే ఇలా కట్ చేసుకుని ఉప్పుతో కలిపి తేమను బయటకు తీయడానికి కొద్ది రోజులు ఎండలో ఆరబెట్టాలి. తర్వాత రోజున ఆవాలు, మెంతులు, జీలకర్ర మరియు మిరపకాయ వంటి పదార్థాలను పొడిగా వేయించి ప్రత్యేక మసాలా మిశ్రమాన్ని తయారు చేసుకుని నూనె, వెనిగర్ మరియు ఇతర సుగంధ ద్రవ్యాలతో కలిపి ఒక కూజాలా వేసి పరిపక్వం చెందడానికి కొన్ని రోజుల తర్వాత ఊరగాయ చాలా సువాసనతో కలిగి ఉంటాయి. అయితే కాయ ముక్కలలో మారేడు కొమ్ములు లేదా నెల్లికాయలను కలిపి తయారు చేసుకుంటే రుచి అమోఘంగా ఉంటుందండి. మారేడు కొమ్ములంటే నేను లాస్ట్ వీడియోలో చూపెట్టడం జరిగింది.
తీగ మొక్కలాగా అడవి ప్రాంతాలలో గిరిజన వారు సేకరిస్తారు. మనకు లభించాలంటే కొన్ని ప్రాంతాలలో విరివిగా దొరుకుతున్నాయి.